Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు త్వరలో జరగనున్న సందర్భంగా తిరువూరులో రెండు రాష్ట్రాల ఉన్నతాధికారుల సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా collector S Dilli Rao, Vijayawada CP Kranti Rana Tata, Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా collector PV Gautam, Khammam police commissioner Sunil దత్లు, పలువురు ట్రైనీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఈ సమావేశంలో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంటు, తెలంగాణలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి డబ్బు, మద్యం, విలువైన వస్తువులు వంటివి అక్రమంగా రవాణా, కస్టడీకి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఓటు హక్కు వినియోగం, సరిహద్దు నియోజకవర్గాల్లో ఎప్పటికప్పుడు ఎన్నికల తాయిలాలు నిల్వ చేయడం వంటి వాటిపై నిరంతరం తనిఖీలు చేపట్టాలని అధికారులకు సూచించారు. తెలంగాణ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ అధికారులు తమకు చక్కటి సహకారాలు అందించారని, అదేవిధంగా త్వరలో జరగనున్న ఎన్నికలకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఇరు రాష్ట్రాల అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో S Dilli Rao, Kanti Rana Tata, Vijayawada police commissioner PV Gautam, Khammam జిల్లా collector Sunil Dutt, Khammam police commissioner, కొంతమంది ఆఫీసర్లు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ACP level and RO level coordination ఉన్నప్పటికీ కూడా, DO లెవెల్లో ఉన్నప్పటికీ కూడా, మరొకసారి ఈ ఎక్సర్సైజ్ అనేటువంటిది ఒక డీటెయిల్ డిస్కషన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. సో ఈసీఐ కూడా యాక్సెసిబుల్ ఎలక్షన్స్తో పాటుగా ఎథికల్ ఓటింగ్ అనేది చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి దాంట్లో క్యాష్ కానీ, లేకపోతే లిక్కర్ కానీ, లేకపోతే ఫ్రీబీస్ కానీ, ప్రీషియస్ మెటల్స్ కానీ ఈ ఇంటర్ స్టేట్లో ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు కూడా ఒక విధంగా కొంచెం ఐడికి కొంత కొంత ఏరియా ప్రోన్ అనేటువంటి ఉంది. దానిపైన ఎలా డిస్కస్ చేసుకున్నాము. మంచి కోఆర్డినేషన్ అనేది, షేరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఎలా చేసుకోవాలనేటువంటి కూడా ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా లాస్ట్ నవంబర్లో ఎంత కోఆర్డినేషన్ అయితే ద్వారా జరిగిందో ఈ ఎలక్షన్స్లో కూడా అంతే విధమైనటువంటి కోఆర్డినేషన్ అనేటువంటిది డిఈఓస్ అండ్ సిపిస్ మధ్య అనేటువంటి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ మీటింగ్ ద్వారా ఆశిద్దాం. Thank you.
Sir, okay okay sir.
ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరులో ఖమ్మం మరియు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్స్, అట్లానే కమిషనర్స్ ఆఫ్ పోలీస్, అందరూ ఆఫీసర్స్తో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. లాస్ట్ నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లా తరపున కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎంటైర్ టీం కూడా మంచి కోఆర్డినేషన్ అందించారు. సో అప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్స్ ఉండే, కానీ ఆంధ్రాలో ఎలక్షన్స్ లేదు.
కానీ అప్పుడు కూడా వాళ్ళు మంచి కోఆర్డినేషన్ ఇచ్చారు. సో దానివల్ల మేము సజావుగా ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోగలిగాం. సో వాళ్ళకు ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే ఇప్పుడు సైమల్టేనియస్ ఎలక్షన్స్ ఆంధ్రాలో అసెంబ్లీకి, లోక్సభకు నడుస్తుంది. తెలంగాణలో ఓన్లీ లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. సో రెండు రాష్ట్రాల్లో సేమ్ డేట్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో మేము ఇంకా మంచి కోఆర్డినేషన్తో ఎంటైర్ ఈ క్యాష్ మూవ్మెంట్ గురించి కావచ్చు, లేకపోతే పీస్ఫుల్ కండక్ట్ ఆఫ్ పోల్ గురించి కావచ్చు, లేకపోతే ఎలక్టర్స్ కూడా కొంతమంది ఓటర్లు ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ అయి ఉంటారు, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా డబుల్ ఓటర్స్ ఉన్నారని చూసి డిలీట్ చేయడం కావచ్చు. ఇవి అన్నిట్లో కూడా పూర్తి సహకారం, పూర్తి కోఆపరేషన్ మా ఇద్దరు జిల్లా మధ్యలో ఉంటుంది. సో ఈరోజు అందరు ఆఫీసర్స్ కూడా ఒకరికొకరు పరిచయం అయ్యి ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇదే కోఆపరేషన్ ఎలక్షన్ దాకా, పోలింగ్ డే దాకా కూడా కంటిన్యూ అవుతుంది. Thank you.
CP sir.
ఈరోజు ఇంటర్ స్టేట్ బార్డర్ మీటింగ్ సందర్భంగా మేము ఇక్కడ తిరువూరుకి వచ్చాము. So DO Khammam, DO NTR district, CP NTR commissionerate, మేము అందరూ ఆఫీసర్తో పాటు ఇక్కడ వచ్చి అన్ని విషయాలు డిస్కషన్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్కి ఎలా మేము ఇది without money influence, muscle power influence పీస్ఫుల్గా జరగాలి, ఈ విషయంతో అన్ని కోఆర్డినేషన్ పాయింట్స్ డిస్కషన్ చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా మన బార్డర్ సందర్భ సంబంధించిన ప్లేసెస్లో చెక్ పోస్ట్ మంచిగా ఫంక్షన్ చేయాలని, దాని కోఆర్డినేషన్ మంచిగా ఉండాలి ఇద్దరు కమిషనరేట్లో, ఈ బార్డర్ డిస్ట్రిక్ట్స్లో. తర్వాత లిక్కర్ ఫ్లో, మనీ ఫ్లో ఇది ఎట్లా కంట్రోల్ చేయాలి, ఈ ఇష్యూలో అన్ని ఆఫీసర్స్ కోఆర్డినేషన్తో పని చేయాలంటే ఇది ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చాము. And all points have been covered and discussed. So we thank DO NTR district and CP NTR commissionerate for organizing this meeting for coordination. ఈ ఎన్నికలకి మేము అందరూ కోఆర్డినేట్ చేసి పీస్ఫుల్గా కండక్ట్ చేస్తాం. ఇది మనకు అందరితో బాధ్యత ఉంటుంది and we will ensure that. Thank you.
నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్స్, కమిషనర్స్ వాళ్ళ వాళ్ళ సిబ్బందితో ఈరోజు inter district, inter state coordination committee meeting పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ చాలా చక్కగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చెక్ పోస్ట్ కానివ్వండి, సీజర్స్ కానివ్వండి, లేకపోతే cross border movement of materials కానివ్వండి, వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ, ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుని, కోఆపరేట్ చేసుకుని, information exchange and pass on చేసుకునే విధంగా మాట్లాడుకోవడం, చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ పోలింగ్ రోజున లేకపోతే పోలింగ్ ఒక 48 డేస్ ముందు కూడా ఈ movement of cross border movement of voters లేకుండా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, డ్రైడే ఏ రకంగా చేసుకోవాలి, బయట వ్యక్తులు వచ్చి ఇక్కడ ఓటేయకుండా, సో ఈ మన లాడ్జెస్ కానీ చౌల్ట్రీస్ కానీ లేకపోతే గెస్ట్ హౌస్ అలాంటివి చెక్ చేసుకోవడం అలాంటివి కూడా మాట్లాడుకోవడం జరిగింది.